హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే శ్రావణ శనివారం. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన రోజు. శ్రావణ మాసాన్ని లక్ష్మీదేవి మాసంగా చెప్పుకుంటారు. కానీ నిజానికి శ్రావణం సర్వదేవతా మాసం. ఎందుకంటే శ్రావణంలో అంటే శ్రావణ మాసంలో పరమశివుడిని, గౌరీదేవిని, లక్ష్మీదేవిని, వెంకటేశ్వర స్వామిని ఇలా అందరినీ కూడా పూజిస్తారు. ఇలా అందరినీ కూడా పూజిస్తారు. ఆ క్రమంలో శ్రావణ శనివారాలు వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనవి అని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ శ్రావణ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఈ ఒక్కటి పెడితే చాలు, మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి, వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి శ్రావణ శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఏడు శనివారాల వ్రతకథలోని కుమ్మరి భీమ కథను తెలుసుకుందాం. తిరుపతి మహాక్షేత్రమునకు సమీపమున ఒక పల్లెలో భీముడు అను కుమ్మరివాడొకడు కలడు. అతడు పేదవాడు. కుండలను తయారు చేసి వాటిని అమ్ముకొని జీవించేవాడు. వానికి శ్రీ శ్రీనివాసునిపై భక్తి ఎక్కువ. చిరకాలము దేవుణ్ణి పూజింపవలయను అని యున్నను కుటుంబ పరిస్థితిని బట్టి వారికి అట్టి అవకాశముండేది కాదు. అందువలన తాను కుండలను తయారు చేయు ప్రదేశమున శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రతిమను ఉంచుకొనెను. సారిపై కుండలను తయారు చేయునప్పుడు తన చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద నుంచుచుండేవాడు. అది వానికి నిత్య కృత్యమయ్యెను. ఆ ప్రాంతమును పరిపాలించు రాజు తొండమానుడు. తొండమానుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యందు భక్తి కలవాడు. అతడు ప్రతిదినము వెంకటాచలమునకు పోయి స్వామివారిని బంగారు పూలతో అర్చించెడివాడు. కొంతకాలమునకు అతడిలో అహంకారము పొడసూపెను. ఆ పక్క రోజు అతడు పూజ చేయుటకు ఉద్యక్తుడై ఉద్యక్తుడు కాగా తాను నిన్న పూజించిన బంగారు పూల స్థానమున మట్టి పూలు స్వామివారి వద్ద కనిపించినవి. కారణము అర్థము కాలేదు. అర్చకులు తానుంచిన బంగారు పూలను అపహరించి మట్టి పూలను ఉంచుచున్నారని అనుమానించెను. తన భటులను కాపలాగా ఉంచెను. రాజు ఎన్ని విధములుగా ప్రయత్నించినను బంగారు పూల స్థానమున మట్టి పువ్వులే స్వామివారి వద్ద ఉండేవి. మహారాజునకు మానసిక వ్యధ పెరిగెను. చింతా పీడితుడై వానికి శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించెను. రాజా, సమీప గ్రామమున భీముడను కుమ్మరి ఒకడు కలడు. అతడు కుండలు చేయుచున్నను నా స్మరణను ధ్యానమును విడువని మహాభక్తుడు. వాని భక్తి ప్రభావమున అతడుంచిన మట్టి పువ్వులు ఇచ్చటి నా సన్నిధానమునకు చేరుచున్నవి. నీవుంచినట్టి బంగారి పూలు అతడు ఉంచిన పూల ముందు నిలవలేక అదృశ్యమవుచున్నవి. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు అని విచారింపకుము అని ఊరడించెను. తనను మించిన భక్తుడొకడున్నాడని స్వామివారు చెప్పిన మాటలు పరిశీలించుటకై వెంకటాచలమునకు సమీపమున ఉన్న పల్లెలో భటులతో కలిసి తిరుగుసాగెను. ఒక పల్లెలో సారెపై కుండను ఉంచి త్రిప్పుచు చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి సమీపమున ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమకు సమర్పించుచున్న భీముడిని చూచి ఆశ్చర్యపడెను. రాజు భీముని సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పూలతో పూజించుటయేలా? నీకు పూజకు పుష్పములు దొరుకుటలేదా అని అడిగెను. భీముడు రాజునకు నమస్కరించి, మీ వంటి వారు వచ్చుటచే నా ఇల్లు పావనమైనది. నేను చదువురాని మూర్ఖుడను. స్వామివారిని పూజించుట ఎట్లనో తెలియనివాడను, దరిద్రుడను. కుండలు చేయనిదే నా కుటుంబమును గడవదు. కావున నేను దయయుండి సాయంకాలం వరకు కుండలను చేయక తప్పదు. చేతికి అంటిన మట్టినే పుష్పముగా చేసి ఇట్లు స్వామివారికి సమర్పించుకొనుచుంటిని అని వివరించెను ఆ కుమ్మరివాడు. కుమ్మరివాని మాటలను విన్న రాజు మిక్కిలి ఆశ్చర్యపడెను. కుమ్మరివాని భక్తికి మెచ్చి వానికి నమస్కరించి తన రాజ్యమునకు పోయెను. ఆ తరువాత కొంతకాలమునకు భీముడు శరీరముగా వైకుంఠము చేరెను. శ్రీ వెంకటేశ్వర స్వామి భీముని భక్తికి మెచ్చి ఇక నుండి నా ఉదయం ప్రసాదము మట్టి పాత్రలో నివేదింపవలయునని తొండమానుడి మహారాజునకు కలలో కనిపించి చెప్పెను. ఈనాటికి స్వామివారి సన్నిధిలో ఈ ఆచారమును పాటించుచు ఉండెరు. ఓడు అనే ప్రసాదమును మట్టి కుండలతోనే నివేదన చేయించుచు ఆరాధించుచున్నారు తొండమానుడు. శ్రద్ధ భక్తులతో శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించుచు నిత్యోత్సవములు, రథోత్సవములు సమరాధనలు మున్నగు వానిని జరిపించుచు మరు జన్మలో విష్ణు లోకమును చేరెను. ఇక వీడియోలోకి వస్తే శనివారాన్ని మనం వెంకటేశ్వర స్వామి వారి దినంగా భావిస్తూ ఉంటాము. శ్రావణ నక్షత్రం పేరు మీద వచ్చిన శ్రావణ మాసంలోనే శనివారాలంటే వెంకటేశ్వర స్వామి వారికి మరింత ప్రీతి. ఈ శ్రావణ శనివారం వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఈ ఒక్కటి పెడితే చాలు, ఉద్యోగ సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు వీటన్నింటి నుండి బయటపడవచ్చు. అసలు ఏం చేయాలి అంటే శ్రావణ శనివారం రోజు చక్కగా ఆడవారు ఉదయమే నిద్రలేచి తల స్నానం చేసుకుని ఇంట్లో పూజాగదిలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటోను ఏర్పాటు చేసుకుని గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్వామివారి ముందు చిన్న ముగ్గు వేసి లేదా తమలపాకును పెట్టుకోవాలి. బియ్యం పిండి, బెల్లం తురుము, పాలు కలిపి చలిమిడి చేసుకోవాలి. ఆ చలిమిడిని ఒక ప్రమిదలాగా చేసుకుని ఈ పిండి ప్రమిదను స్వామివారి ఫోటో ముందు ముగ్గు మీద లేదా తమలపాకు మీద ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ప్రమిదలో ఆవు నెయ్యి పోయాలి. మూడు వత్తులు వేసి లేదా మూడు వత్తులను ఒక వ్యక్తిగా చేసి ప్రమిదలో వేసి దీపం వెలిగించుకోవాలి. ఈ దీపానికి కుంకుమతో బొట్లు పెట్టి ఒక పువ్వుని సమర్పించాలి. దీనిని వెంకటేశ్వర పిండి దీపారాధన విధి విధానం అంటారు. ఎలా దీపం పెట్టిన తర్వాత తులసి ఆకులను లేదా పువ్వులను లేదా రెండింటినీ కూడా సమర్పిస్తూ అష్టోత్తరం చదువుకోవాలి. వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టుకోవాలి. ఏమీ తినకుండా ఈ దీపం పెట్టాలి. ఈ దీపం కొండెక్కేంత వరకు ఏమీ తినకూడదు. దీపం కొండెక్కిన తర్వాత మాత్రమే ఆహారం తినాలి. కనుక శనివారం ఉదయం త్వరగా అంటే ఏడులోపు ఈ దీపారాధన చేసేయండి. ఇలా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పిండి దీపం పెట్టినప్పుడు అష్టోత్తరాలు చదవలేని వారు నూట ఎనిమిది సార్లు Om Namo venkatesaya అనుకున్నా సరిపోతుంది. ఇలా దీపం పెట్టిన రోజు సాయంత్రం ఆడవారు ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలాలు వాయనం ఇవ్వాలి. ఇలా శ్రావణ మాసంలో వచ్చే అన్ని శనివారాలలో కూడా వెంకటేశ్వర స్వామి ముందు ఇలా పిండి దీపం పెడితే నెల తిరిగేలోపు కోరికలు తీరిపోతాయి. పెళ్లి కావలసిన వారికి పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. సంతానం లేని వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అప్పులు ఉంటే తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా శ్రావణ శనివారం సందర్భంగా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు దీనిని పెట్టి చక్కటి శుభ ఫలితాలను పొందండి. అలాగే సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో Om Namo venkatesaya అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసి.